జ్యోతిర్మయుడగు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదియవ వచనము. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ప్రియులరా, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచెను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు జ్యోతిర్మయుడుగాను, నీతి సూర్యుడుగాను, ఆశ్చర్యకరమైన వెలుగుగాను, లోకమునకు వెలుగుగాను, జీవపు వెలుగుగాను, నిజమైన వెలుగుగాను యేసుక్రీస్తు ప్రభువారు వెలుగైయున్నారు. ప్రతి ఒక్కరూ పాపమనే చీకటిలో చీకటి సంబంధులుగా జీవించుచున్నారు. ఆయన మనలను చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి ఆయన మనలను వెలిగించి ఉన్నారు, వెలుగు సంబంధులుగా మార్చి ఉన్నారు. మీరు పూర్వమందు చీకటి అయ్యుంటిరి, ఇప్పుడు ప్రభునందు వెలుగయ్యున్నారని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడు, మంచి కాపరి, మంచి స్నేహితుడు, మంచి సమరయుడు. సమస్త విధములైన మంచితనము యేసుక్రీస్తు ప్రభువారిలో కనబడుచున్నది. నీతి సూర్యుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, మంచివాడైన, నీతిమంతుడైన, సత్యవంతుడైన యేసుక్రీస్తును కలిగి వెలుగు సంబంధులుగా జీవించుదుముగాక. ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నీతి సూర్యుడా, జ్యోతిర్మయుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. లోకానికి వెలుగుగా వచ్చిన యేసయ్య ప్రతి ఒక్కరిని పాపమనే చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించుమని, అసత్యములో నుండి సత్యములోనికి, మరణములో నుండి జీవములోనికి నడిపించుటకు ఈ లోకానికి వచ్చిన యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని, నిన్ను కలుసుకొని, రక్షకునిగా అంగీకరించి నీ మార్గములో పయనించుటకు, వెలుగు సంబంధుల వలె జీవించుటకు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుడి వాగ్దానమును మన జీవితములో నెరవేర్చునుగాక. ఈరోజు మీరు చేయుచున్న ప్రయాణములలోను, పనులలోను, ఉద్యోగములలోను, వ్యాపారములలోను దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించునుగాక. దేవుడు మనలను, మన కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పాపికి ఆశ్రయం నీవేనయ్యా, మము రక్షించిన మా యేసయ్యా.
పాపికి ఆశ్రయం నీవేనయా, మము రక్షించిన మా యేసయ్యా. నిన్ను ప్రేమింతుము ప్రేమామయా, నిన్ను కీర్తింతుము కరుణామయా. నిన్ను ప్రేమింతుము ప్రేమామయా, నిన్ను కీర్తింతుము కరుణామయా. నిన్ను కీర్తింతుము కరుణామయా, నిన్ను కీర్తింతుము కరుణామయా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఇహ పరములలో మా యేసయ్యా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఇహ పరములలో మా యేసయ్యా. ఆరాధింతుము మా యేసయ్యా, ఆనందముతో అనునిత్యము. ఆరాధింతుము మా యేసయ్యా, ఆనందముతో అనునిత్యము. ఆనందముతో అనునిత్యము, ఆనందముతో అనునిత్యము. ముదమార ప్రభుని ముద్దాడెదం, మానక ప్రభుని సేవించెదం. ముదమార ప్రభుని ముద్దాడెదం, మానక ప్రభుని సేవించెదం. మనసార పాడి స్తుతించెదం, మనసార పాడి స్తుతించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా.